పురాణము 6వ అధ్యాయం. వితంతువు స్వర్గమునకు ఏగుట. పూర్వకాలంలో ద్రవిడ దేశం నందు ఒక గ్రామమున ఒక స్త్రీ కలదు. ఆమెకు పెండ్లైన కొలది కాలముకే భర్త చనిపోయాను. సంతానము కానీ ఆఖరికి బంధువులు కానీ లేరు. అందుచేత ఆమె ఇతరుల ఇండ్లల్లో దాసి పనిచేస్తూ అక్కడనే భుజిస్తూ, ఒకవేళ వారి సంతోషం కొలది ఏదైనా వస్తువులు ఇస్తే ఆ వస్తువులను ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనుచు, ఆ విధంగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకుంటూ, దొంగలు దొంగలించి కూడా తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనుచు సొమ్ము కూడబెట్టుకుంటూ ఉండేది. ఈ విధంగా కూడబెట్టిన ధనమును వడ్డీలకు ఇస్తూ, శ్రీమంతుల ఇండ్లల్లో దాసీ పనులు చేస్తూ, తన మాటలతో వారిని మంచి చేసుకొని జీవిస్తూ ఉండేది. ఎంత సంపాదిస్తే ఏముంది, ఆమె ఒక్క దినము కూడా ఉపవాసం కానీ దేవుని మనసారా ధ్యానించుట కానీ చేసి ఎరగదు. పైగా వ్రతములు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూసి అవహేళన చేసేది. ఏ ఒక్క భిక్షగానికి పిడికెడు బియ్యం పెట్టక తాను తినక ధనమును కూడబెట్టుకుంటూ ఉండేది. అలా కొంతకాలం జరిగెను. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగనాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీ ఉన్న గ్రామానికి వచ్చి ఆ దినమున అక్కడ ఒక సత్రంలో బస చేశాను. అతడు ఆ గ్రామంలోని మంచి చెడ్డలను తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె వద్ద వెళ్ళి, అమ్మా, నా హితవచనము ఆలకింపుము. నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలను ఆలకింపుము. మన శరీరములు శాశ్వతములు కావు, నీటి బుడగలాంటివి. ఏ క్షణంలో మృత్యువు మనల్ని తీసుకొని పోవునో ఎవ్వరూ చెప్పలేరు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరంలోని ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యంగా తయారవుతుంది. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమిస్తున్నావు. ఇది అజ్ఞానంతో కూడిన దురాలోచన. తల్లి, నీవు బాగా ఆలోచించు. అగ్నిని చూచి మిడత దానిని తిందామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మమగుచున్నది. అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారంలో పడి నశిస్తున్నాడు. కావున నా మాటలు ఆలకించు. నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయముగా ఆర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దాన ధర్మములు చేసి పుణ్యమును సంపాదించుకో. ప్రతిదినము శ్రీమన్నారాయణుని స్మరించి వ్రతాధికములు చేసి మోక్షమును పొందు. నీ పాప పరిహారార్థముగా వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలమున నదీ స్నానమాచరించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవని ఉపదేశం ఇచ్చెను.
ఆ వితంతురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయురాలై మనసు మార్చుకొని ఆనాటి నుండి దాన ధర్మాలు చేయుచు కార్తీక మాస వ్రతమాచరించుటచే జన్మరాహిత్యమై మోక్షము పొందెను. కావున కార్తీక మాస వ్రతంలో అంత మహత్యమున్నది.